నమస్తే బాగా.
బొమ్మ చేపల కూర.
మా చెల్లె నా కోసం బొమ్మె చేపలు చూసినా, బొమ్మె చేపల కూర వండింది. అలాగే ఎక్కువ లైటింగ్ లేదండి. అలాగే చికెన్. ఓకే అండి, ఇక మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. చెల్లె వాళ్ళ ఇంటికి పోయి మంచిగా ఆడ నిమ్మలంగా తిని సాయంత్రం వరకు మళ్ళీ మా ఇంటికి మేము రావాలి. ఎందుకంటే మళ్ళీ ఇక ఉంటుంది కదా, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఉండరాదు, అస్సలు ఒప్పుకోదు, అస్సలు ఒప్పుకోదు. ఒక్క నువ్వు అంటే కథమే, ముఖం మారుతుంది, అది తిప్పుతుంది, కథ ఊసిపోతుంది అంతే. వారం ఏ వారం మొత్తం ఖుషి అవుతుంది. నేను ఒక్క ఆమె నుంచి నేను పోయిన అనుకో, ఇక కథమే, మళ్ళీ ఇక ఈ రంగం వేసుకున్నట్టే ఉంటుంది కథ. అట్లా అస్సలే కుదరది, తీసుకుపోవాలి. పైసలు ముఖ్యంగా. అంటే నిన్న మొన్న పైసలు పెట్టుకొని లేకుండా పోతాను, అది వరకు పైసలు ఏ నేనే ఉంటాను, నువ్వే పోతావా? ఏ పోదాంపా ఇద్దరం. ఓకే అండి, నిమ్మలంగా నిమ్మలంగా బయలుదేరి దా. ఎటు పోకుంటానా మరి? ఇంట్లోనే ఉండు వచ్చేదాకా. ఏందే కథ ఇది? ఏయ్ బుజ్జికన్నా, ఇంటికానే ఉండు, ఇంటికానే ఉండు, ఎటు పోకు. ఇట్లా చేద్దాం. ఎటు పోదాం, ఎటు పోదాం, ఎటు పోదాం, ఇట్లనే పోదాం.
వత్తంటే వత్తంటే మధ్యలో దారి మధ్యలోనే చెప్పు తెగిపోయిందండి. సమయానికి ఉన్నాడు, వర్షమైనా కానీ సమయానికి ఇక దొరికిండు, లేకపోతే ఉండకపోతే వేరే ఇబ్బంది అవును. అప్పుడప్పుడు అట్లా జరుగుతూనే ఉంటుంది. కానీ చూస్తున్నాం బస్సు కోసం వెయిటింగు, బస్సు ఎప్పుడు వస్తుంది అని చూస్తున్నాము. ఇంకా బస్సు రాలేదు, వస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది కదా. బస్సు వచ్చింది, ఆల్రెడీ బస్సు ఎక్కినాము, కూర్చున్నాం. మేము వరంగల్ బస్ స్టాండ్లో దిగినాము. నర్సంపేట బస్సు కోసం నడిచి వెళ్తున్నామండి. వరంగల్ బస్ స్టాండ్లో కొత్తగా ఒకటి కట్టారండి, అది చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే వర్షం పడటాన్ని మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. అది కొంచెం దగ్గరగా చూద్దామంటే అసలు సరిగ్గా కనబడట్లేదు. బాగున్నది కదా అది, హస్తం అనేది ఒకటి, అది మంచిగా కొత్తగా ఏర్పాటు చేశారండి.
నమస్తే బాగా.
ఈ వర్షంలో రమ్మంటివి. హాయ్ అండి, మా చెల్లె వాళ్ళ ఇంటికి రావడం జరిగిందండి.
మామయ్యకు.
మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చినామండి ఈరోజు. ఇక మీకు తెలుసు కదా, నిన్న పోస్ట్ చేయడం జరిగింది కదా. ఆల్రెడీ వర్షంలో మొత్తం వర్షం, విపరీతమైన వర్షం, అంటే చిన్నగా చిన్నగా ఎప్పుడూ లేని విధంగా వర్షం అంటూ పడడం జరిగింది.
తిన్నాడా నాని?
ఇద్దరం వచ్చినామండి, మా మిస్సెస్ గారు, నేను ఇద్దరము, మా సిస్టర్ అండి. మా సిస్టర్ వచ్చేసి మా పెద్ద కోడలు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళతోటి మాట్లాడుతుంది, వీడియో కాల్ చేస్తుంది. మేము ఇప్పుడే ఇక కొంచెము మా బావగారు అనేది బయటికి వెళ్ళారండి. కొంచెం వ్యవసాయ పని నిమిత్తము బయటికి వెళ్ళడం జరిగింది. కొంచెం ఇంకా ఫుడ్ తీసుకోలేదు. కొంచెం అయిన తర్వాత చిన్నగా ఫుడ్ తీసుకొని మళ్ళీ మేము వరంగల్కు బయలుదేరుతామండి. చెల్లె, ఏం కూర వండావే?
చేపల కూర.
ఇద్దా సీన్స్.
బొమ్మ చేపల కూర.
మా చెల్లె నా కోసం బొమ్మె చేపలు చూసినావా? బొమ్మె చేపల కూర వండింది. అలాగే ఎక్కువ లైటింగ్ లేదండి. అలాగే చికెన్, ఇది అది రెండు రకాల అండి తయారు చేసింది. ఇప్పుడు ఇక నిమ్మలంగా కొంచెం కొంచెం తిని మళ్ళా ఇప్పుడే అన్నం తింటానండి. ఫస్ట్ fish curry తిన్నాక తింటాను ఆల్రెడీ, తర్వాత చికెన్తో తిందాం. అంతే. చికెన్ అప్పుడు మందులోకే తింటుంది. సగం నీకున్నదాన్ని.
తిన్నాం మేము.
తిన్నారా? అలా సగం ఎంత గొంత చిటికడు బస్. లెగ్ చికెన్.
ఇది ఎత్తాను బావకి.
ఆయనకే. అప్పుడు నేను వేసుకున్నది వేస్ట్ చేయకు. అదే.
ఏనా? ఇట్లా అనుకో.
బస్. అలా అలా చిన్న సూప్ ఉన్నది, సూప్ వేస్ట్ చేయద్దే, అంత సూపే. బస్, రైట్, అంతే. ఆయన సూపే తింటాడు, ముక్కలేం తింటాడు కానీ.
చెల్లె పోయేస్తావా? వర్షం వస్తుంది, ఇక పోవాలి, ఇంటికి పోవాలి.
ఈ వర్షంలో పోవాల్సి వస్తుందని అంటుంది. ఉంటే బాగుండు అనుకుంటుంది కానీ కుదరదు కదా. ఇక ఉంటే కుదరదు కదనే, ఉంటే కుదిరితే కదా కలవదు కదా, మన ఇంటికి మనం వెళ్ళిపోతే అయిపోతుంది కదా అని బయలుదేరడం జరిగింది. ఉంటే కూడా నిద్ర పట్టదు. బస్సు పంచర్ అయిందట. కొందరు వచ్చిందో ఎక్కారండి, ఇంకా కొంచెం లేట్ అయ్యేటట్టున్నది.
మొత్తానికైతే వరంగల్ చేరుకున్నాము ఇప్పుడే. అప్పుడు చూపించలేకపోయినా కదా,
అప్పుడు చూపించలేకపోయినా కదా.
చలి పెడతాందా? చలి పెడతాను. ఆయనతో మొత్తం చీరిప్పేసింది, ఆయనతో నైట్ వేసుకున్నది మొత్తం. ఇక చలి పెడుతుందని మొత్తం కట్టుకుంటుంది. మొత్తానికైతే చల్లగా బస్సులు వస్తా అబ్బా మస్తు ఇగం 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 వచ్చింది. మొత్తానికైతే ఇంటికి వచ్చినామండి. చల్లగా వస్తుందా? చల్లగా చలి పెడుతుందా? చల్లగా వస్తుందట, చల్లగా. మరి ఎత్తుంటుంది అనుకుంటాను, బస్సు పోతా అంటే ఎత్తుంటుంది. మొత్తానికైతే నిమ్మలంగా పోయి మళ్ళా మా ఇంటికి మేము నిమ్మలంగా వచ్చేసామండి. అయితే మా వాళ్ళు ఏమంటారంటే, బస్సు ఎక్కినాక సరిగ్గా నాకు అర్థం కాలే కానీ ఇంత వర్షం కొడుతుంది కదా, నువ్వంటే అయిపోను కదా, ఉంటే పొద్దుగాల పోదు అని అంటుంది. కానీ అంత ఆడ వర్షం కొడుతుంది ఉండు అని అనలేదు చెల్లె. ఆహా, ఉండు అంటే ఉండు అని అంటే కూడా ఉండటానికి వీలు కదా, ఆడ పడటానికి కూడా స్థలం ఎక్కువ లేదు. మళ్ళీ ఆడ ఉంటే కూడా ఇబ్బందికరం అవుతుంది. ఎవరి ఇంటికాడ వాళ్ళు ఉన్నదే బెటరు. దోమలు ఉంటాయి, ప్లస్ ఇక అది నిద్ర పట్టది. మన ఇంటికాడ మనం ఉంటేనే మంచిగా సుఖంగా నిద్ర పట్టినాయి.
అలా చూసినావా, ఇవాళ ఇది అయిపోయింది కదా, చిన్న చెల్లి ఇంటికి పోదాంపా అంటుంది మా చిన్నాడి బిడ్డ, మా చిన్న చెల్లె. చూసినావా, అటు పోదాం, అగో అటు కూడా పోదామంట. చూసావా, తిరుగుడు అంటే మహా ఇష్టం అండి, మహా పోదామా ఇప్పుడు కాని పని ఆగు, తర్వాత పోదాం. చూసావా, ఇటు బ్యాచ్లో అటు కూడా పోదాం పా ఓ రోజు అని అంటుంది. టైం బస్సు ఫ్రీ అయితే పోవద్దా వాళ్ళు బస్సు ఫ్రీ అయితే నువ్వు అది కాదే, వాళ్ళకు నిమ్మలంగా ఉండద్దా? వాళ్ళు విట్టే పోదామా లేకపోతే మనమే వాళ్ళ రమ్మని అత్తానమని చెప్పి పోదామా? వాళ్ళు విట్టే మనం పోవాలి, మనమే అత్తానమని పోతావా? హాయ్, ఓకే అండి.